రాకేష్, అక్కడ ఉంది శంకర్, నువ్వు తప్పించుకోలేవు. ఏంటి నన్ను చంపేయాలని చూస్తున్నారా? రేయ్, నిన్ను చంపడం ఒక్క క్షణం కాదురా. గౌరీ గారు ఎక్కడ ఉన్నారో చెప్పు. నేను గౌరీ గారి గురించి చెప్పను, ఎందుకంటే నువ్వు నన్ను ఏమీ చెయ్యలేవు కాబట్టి. నువ్వు ఎన్ని చేసినా సరే నేను మాత్రం చెప్పను చెప్పను చెప్పను. రేయ్, మీ నాన్న కూడా ఆర్యవర్ధన్ చేతిలో చచ్చార్రా. చివరికి ఏం జరిగింది? నువ్వు కూడా అలాగే చేస్తావా? ఏంటి ఆర్య అలా మాట్లాడుతున్నావు? ఏదో నువ్వే శంకరు అన్నట్టుగా మాట్లాడుతున్నావు. నువ్వే ఆర్యవి, నువ్వే శంకర్వి, రెండు నువ్వే కదా. నువ్వు ఎలా అనుకున్నా సరే నేను ఏమీ చేయలేను. కానీ గౌరీ గారు ఎక్కడ ఉన్నారో నువ్వు చెప్పి తీరాలి. నేను చెప్పను. ఇప్పుడు మీరు నన్ను పట్టుకున్నారని అనుకుంటున్నారా? మీకు నేను చిక్కను కదా అని అంటూ వెంటనే అలా నెట్టేసి పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటే ఇక వెంటనే ఆర్య కూడా పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటాడు. ఇక అప్పుడే రాకేష్ని ఆర్య పట్టుకుంటాడు. రేయ్, గౌరీ గారు ఎక్కడ ఉన్నారో చెప్తావా లేదా చెప్పురా అని అంటూ ఉంటే ఇక వెంటనే ఆర్యను నెట్టేసి పరిగెత్తుకుంటూ వెళ్తాడు. నన్నే పట్టుకోవాలని చూస్తారా? నేను మీకు చిక్కను అని అంటూ అక్కడి నుండి వెళ్ళిపోగానే, ఏంటి శంకర్ వాడిని అలా వదిలేశావు? వాడు వెళ్ళిపోతే ఏంటి, నా దగ్గర ఇదిగో ఇది ఉంది కదా. ఏంటి శంకర్ అది? అది ఏంటి? ఇది టోల్ గేట్. దీని ద్వారా మనకు కాస్తైనా గౌరీ గారు ఎక్కడ ఉన్నారో మనకు దీని ద్వారా క్లూ దొరుకుతుందేమో. అవును శంకర్, అది ఏ ఏ ప్రాంతాల్లో కారు వెళ్ళిందో అక్కడ ఉన్న సీసీటీవీ ఫుటేజ్ చూస్తే మనకు అర్థమవుతుంది. ఇక మనం ఆలస్యం చేయకుండా వెళ్ళాలి అని అంటూ వెంటనే అక్కడ నుండి ఇంటికి బయలుదేరుతారు. ఇక మరోవైపు మాత్రం వచ్చారా ఎస్ఐ గారు? పాపం మా తాతయ్య గారిని మాత్రం ఇష్టం వచ్చినట్టు కొట్టారు. అప్పుడు యాదగిరి వెంటనే, అవును ఇదిగో చూడండి ఐదొచ్చులు ఎలా పడ్డాయో. ఐదొచ్చులు ఇష్టం వచ్చినట్టు కొట్టినట్టున్నాడు, అందుకే అదిగో అలా పడ్డాయి అని యాదగిరి అంటూ ఉంటే, ముందు వీడిని ఇక్కడ నుండి వెళ్ళమని చెప్పు. బాబాయ్ మీరు కాస్త ఊరుకోండి. సరే సరే. తాతయ్య మిమ్మల్ని ఎందుకు వచ్చి కొట్టాడో, అసలు మీ రూమ్లోకి ఎందుకు వచ్చాడో చెప్పండి. వచ్చాడు, కొట్టాడు, వెళ్ళాడు. నా మనవరాలు ఎక్కడా అని నేను అడిగాను. నా మనవరాలి గురించి అడిగితే చెప్పట్లేదు. ఇదిగో నా మనవడు అప్పుడే పరిగెత్తుకుంటూ వచ్చాడు.
తాతయ్య, ఇప్పుడు మన ఫ్లాష్ బ్యాక్ల గురించి వీళ్ళకు చెప్పకూడదు తాతయ్య, మీరుండండి. వాడు ఎందుకు వచ్చాడో కొట్టాడో మాకు తెలీదు. మరి సాక్ష్యం లేకుండా మేము ఏమని కంప్లైంట్ తీసుకోవాలి? మీరు ఏదైనా సాక్ష్యం ఇస్తేనే కదా ఆ రాకేష్పై కంప్లైంట్ తీసుకుంటాం. వచ్చాడు, కొట్టాడు, వెళ్ళాడు అనడానికి ఆధారాలేవి? ఆధారాలు ఉంటేనే మీరు కంప్లైంట్ చేసినా మేము కేసుని ఫైల్ చేయగలుగుతాం. ఎలాంటివి ఆధారాలు లేకుండా ఎలా ఫైల్ చేస్తాం? తాతయ్య, మీరు నోరు విప్పి మాట్లాడాలి తాతయ్య. అప్పుడే ఆ రాకేష్ అంతు పోలీస్ చేతిలో ఉంటుంది. వాడి సంగతి పోలీసులే చూసుకుంటారు. అవును, మిమ్మల్ని అన్నని దెబ్బలేసి కొట్టి వెళ్తాడా? మీరు ఎవరు? భూపతి రాజావారు. అలాంటి మిమ్మల్ని అలా ఎలా చేయి చేసుకుంటాడు? తాతయ్య ఆధారాలు కావాలని అంటున్నారు. అప్పుడు వెంటనే ఆర్య కూడా ఆధారాలంటే బలమైన ఆధారాలు ఉంటేనే కేసు ఫైల్ చేస్తా అంటున్నాడు. ఆ బలమైన ఆధారాలు ఏమున్నాయి అని ఆర్య ఆలోచిస్తూ ఉండగా ఆధారాలు ఉన్నాయి, సాక్ష్యాలు నా దగ్గరే ఉన్నాయి అనే విధంగా గట్టిగా అరవగానే ఇక షాకింగ్గా అలానే చూస్తూ ఉంటారు. ఏంటి మీరంటుంది? మీ దగ్గర ఆధారాలు ఉన్నాయా? అవును ఉన్నాయి, ఐదు ఆధారాలు సాక్ష్యాలే ఉన్నాయి. అయితే ఏంటవి? అమ్మాయిలను కిడ్నాప్ కిడ్నాప్ చేయటం, మా మనవరాల్ని కిడ్నాప్ చేశాడు కదా, అలా కిడ్నాప్ చేయటం, లావాదేవీలు, ఫేక్ కరెన్సీ అవన్నీ కూడా రెండోది చూసుకుంటాడు. ఇక మూడోదంటే కంపెనీలో ఫ్రాడ్స్ చేయటంలో అధునాత్ముడు. వాళ్ళ తమ్ముళ్ళని దొంగలుగా పట్టించాలని చూశాడు, కానీ చివరికి వాడే ఒక దొంగలా మిగిలాడు. ఇక నాలుగోది ఏంటంటే నా మనవరాల్ని చంపాలని చూశాడు. ఇక ఐదోది నా మనవడిని కూడా చంపాలని చూశాడు. ఇంకా ఆధారాలు ఇంకేం కావాలి? వాడి గురించి అన్నీ చెప్పాను కదా. అంటే అప్రూవల్గా మారాల్సిందే అంటున్నారు, అంతే కదా? ఇక మీరు కేసుని ఫైల్ చేయండి. మేము కేసుని ఫైల్ చేస్తాం, కానీ మీరు కోర్టుకి వచ్చి చెప్పాల్సి ఉంటుంది. ఎందుకంటే అతను దొరికాక మీరు చెప్పటం అది ముఖ్య ఆధారం కాబట్టి. ఇంకేంటి, నేను చెప్పాను కదా, ఇక మీరు వెళ్ళండి, ఇక నేను మిగతా ప్రాసెస్ చూసుకుంటాను అని అంటూ అక్కడి నుండి వెళ్ళిపోగానే, ఏంటో కోర్టు అది ఇది అంటున్నారు, ఏం కాదు తాతయ్య మీరు వెళ్ళండి, సరే నేను పెగ్గేసి పడుకుంటాను అని అంటూ ఇక వెంటనే అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే వాడి చేత నిజాన్ని భలే కక్కించావారియా అని విధంగా జెండే అంటూ ఉంటాడు. మరోవైపు మాత్రం చ ఇంకొద్దిసేపట్లో నేను వాడికి దొరికేసి ఉండేవాడిని. అంతలో.
కానిస్టేబుల్ ఫోన్ చేస్తారు. సార్, ఆ ఓనర్ గాడు ఉన్నాడు కదా, వాడు అప్రూవల్గా మారిపోయాడు. మీ గురించి అన్ని విషయాలు చెప్పేశారు. ఇక ఇప్పుడు సార్ కేసు ఫైల్ చేశారు. ఇక మీరు మాత్రం క్యాచ్ అయ్యారంటే, దొరికిపోతే మాత్రం ఇక జీవితాంతం జైలు పాలే అవుతారు. మీరు కాస్త జాగ్రత్తగా ఉంటారని ఫోన్ చేశాను అని ఈ విధంగా అంటూ కాల్ని కట్ చేయగానే వాడు మొత్తం చెప్పేశాడంట. ఇప్పుడు మన పరిస్థితి ఏంటి? మనం ఇక్కడ ఉండకూడదు, మనం ప్లేస్నే మార్చేయాలి. పద పద, మనం ఇక్కడ ఉండొద్దు. ఇక్కడ ఉంటే ఆర్యకి అనుమానం వస్తుంది. అన్నా, మనం ఇలా దారిలో వెళ్తుంటే కూడా పట్టుకుంటారన్నా. ఈ ప్లేస్ ఇక్కడ ఉందని ఎవరికీ తెలియదన్నా. ఇక్కడే ఉండటం బెటర్ అన్నా. అయినా అన్నా, ఇక్కడే ఉండటం ఎందుకన్నా? దాన్ని చంపేస్తే మీ పగ కూడా తీరిపోతుంది కదా. త్వరగా దాన్ని చంపేయండి అన్నా, మీ పగ తీరుతుంది. అప్పుడు వాడు కూడా మీ జోలికి రాడు. అవునరా, నువ్వు చెప్తుంది నిజమే. ఆ గౌరీని చంపేస్తాను, ఇప్పుడే ఫోన్ చేసి చెప్తాను. ఆర్యవర్ధన్, నేను గౌరీని ఏం చేయనని అపోహలో ఉన్నావు కదా, కానీ ప్లాన్ని చేంజ్ చేసుకున్నా. ఆ హోప్ నువ్వు మర్చిపో. ఎందుకంటే ఇప్పుడు గౌరీని చంపేస్తున్నాను. కావాలంటే ఎలా కాపాడుతావో కాపాడుకో అని అంటూ కాల్ని కట్ చేయగానే ఇక మరోవైపు జెండే గారు సీసీటీవీ ఫుటేజ్ చూసారా? అందులో ఏం తెలియట్లేదు ఆర్య. వచ్చారు వెళ్ళారు, మళ్ళీ అక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళారో కూడా తెలియట్లేదు. కానీ ఆ కార్ నెంబర్ మాత్రం ఫిక్స్ చేశాను. అయితే పదండి, మనం వెంటనే వెళ్ళాలి అని అంటూ అక్కడ నుండి వెళ్తూ ఉంటే మరోవైపు అడ్వకేట్ వచ్చి, ఇదిగోండి ఈ పేస్ ఫేక్ పాస్వర్డ్ని నేనే క్రియేట్ చేశాను. మీరు అర్జెంటుగా ఇక్కడ నుండి వెళ్ళిపోండి. మీరు దొరికితే మాత్రం జీవితకాలం జైలు శిక్ష పడుతుంది. మీరు ఇక్కడ ఉండడానికి వీల్లేదు, త్వరగా ఎస్కేప్ కండి. మీ గురించి చెప్తున్నాను. రేయ్ రేయ్ రేయ్, నేను చంపేస్తాను రా, నన్నే ఇక్కడ నుండి వెళ్ళమంటావా, నీకెంత ధైర్యం అని అంటూ చంపబోతూ ఉండగా, సార్ నేను మీ గురించే చెప్తున్నాను, నన్ను మీరు తప్పుగా అనుకుంటున్నారు సార్. నేను ఎందుకు చెప్తున్నానో వినండి సార్. రేయ్, నాకు నువ్వేం చెప్తావురా, నేనేం వినాలి సార్? అది కాదు సార్, మీరు ఇక్కడ నుండి దూరంగా వెళ్తేనే సార్ మీరప్పుడు కొద్ది రోజుల తర్వాత ఇక్కడికి వచ్చినా మిమ్మల్ని ఎవరు అంతగా పసికట్టలేరు. కానీ ఇప్పుడు ఇక్కడ ఉంటే మాత్రం మీ మిమ్మల్ని ఖచ్చితంగా అరెస్ట్ చేస్తారు. మీ మంచి కోసమే నేను చెప్తాను సార్. ఆ ఆర్యవర్ధన్ పగ ఇప్పుడు కాకుండా తర్వాతైనా తీర్చుకోవచ్చు. కానీ ఇప్పుడు మీరు ఇక్కడే ఉంటే మీ పగ కూడా మీరు తీర్చుకోలేరు. నేను మీకోసమే ఆలోచించి చెప్తున్నాను సార్ అని అనగానే వెంటనే రాకేష్ ఆలోచిస్తూ ఉంటాడు.